చాలామంది ఈ మధ్యకాలంలో చరిత్రను వక్రీకరిస్తున్నారు, మిషనరీల మీద చౌకబారు ప్రేలాపనలు పేలుతున్నారు. ఈ ఎస్పెషల్లీ నార్త్లో, ఉత్తరప్రదేశ్లో కానీ గుజరాత్లో కానీ నేను వింటున్నది ఏంటంటే, అక్కడ ముందున్నటువంటి చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్ర అంతటి మార్చేద్దాం, మనకు అనుకూలంగా లేదు కాబట్టి చరిత్ర దాని అంతటిని మార్చేసి మనకు అనుకూలంగా రాసేసుకుందాం. ఇప్పుడు ఎంత దారుణమైన తప్పు చేస్తున్నా చూసారా? చరిత్రను వక్రీకరించి చరిత్రను మార్చేసి రాబోతున్న తరాలలో ఒక విషాన్ని, ద్వేషాన్ని మిగిలిన వారి మీద నింపడానికే ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తుంటే చాలా సిగ్గనిపిస్తుంది. చాలా తప్పండి. అందుకే అసలు what is what, అసలు ఏంటి చరిత్ర, ఏంటి, ఏం చెప్పింది మన గురించి? చరిత్ర అంటే మన గురించి మనం తెలుసుకోవటమేనండి చరిత్ర. మనం నమ్మినటువంటి బైబిల్ గురించి తెలుసుకోవటం, మనం నమ్మిన ప్రభు గురించి తెలుసుకోవటం. అలానే మన దాకా వాక్యాన్ని తీసుకుని వచ్చిన, మన దాకా సువార్తను తీసుకుని వచ్చిన మన ముందర తరాలలో ఉన్నటువంటి మిషనరీలు వాళ్ళ గురించి మనం తెలుసుకోవటమే చరిత్ర. చరిత్ర తెలియని వాడు బుద్ధిహీనుడైపోతాడు. చరిత్ర తెలుసుకుని వాడు అసలు మనిషే కాడు. చరిత్ర తెలియని వాడికి అసలు భవిష్యత్తు లేదు.